దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ఈ దినము దేవుని వాక్యము లూకా సువార్త 7వ అధ్యాయము 7వ వచనము నేను చదువుతున్నాను. అందుచేత నీ యొద్దకు వచ్చుటకు పాత్రుడనని నేను ఎంచుకొనలేదు, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును. ఆమేన్. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ యొక్క 7వ అధ్యాయము 1 నుండి 10 వచనాలు, 10 వచనాల వరకు మరి ఒక శతాధిపతి గురించి రాయబడింది. ఆ శతాధిపతి ఏంటంటే తన దాసుడు అనారోగ్యంతో ఉండి చావడానికి సిద్ధముగా ఉన్నాడంట. అయితే ఆ శతాధిపతి గొప్ప అధికారి కాబట్టి ఆయన చేతి కింద చాలామంది పని వాళ్ళు ఉన్నారు. కాబట్టి ఆయన అంటున్న మాట ఏంటంటే, యేసు ప్రభు వారి వద్దకు పంపించి శిష్యుల తన దాసులను పంపించి, అయ్యా నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రుడను కాను, అలాగని చెప్పి నేను నీ యొద్దకు రావడానికి కూడా నేను పాత్రుడను కాను, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని అంటున్నాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప విశ్వాసం చూడండి. ఈ మాట అన్న వెంటనే ఇదే 7వ అధ్యాయము 9వ వచనంలో ఒక మాట ఉంటుంది. ఏమని తెలుసా? యేసు ఈ మాటలు విని అతని గురించి ఆశ్చర్యపడి అన్న మాట మనం చదువుతాం. అయితే ఈ శతాధిపతి మాట్లాడిన మాటలు, ఈయన పంపించిన వర్తమానము విని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆశ్చర్యపడ్డాడంట. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఎంత గొప్ప విశ్వాసము! ఈ శతాధిపతికున్న విశ్వాసము ఈ రోజుల్లో మనకుందా అని ఒకసారి పరీక్షించుకుందాం. యేసు ప్రభు మాట మాత్రం సెలవిస్తే నా జీవితం మారుతుందని కానీ, నా బ్రతుకు మారుతుందని కానీ, నా కుటుంబ పరిస్థితులు మారుతాయని కానీ, నా బంధువులు మారతారని కానీ నువ్వు అనుకుంటున్నావా? అయితే శతాధిపతి అనుకున్న విషయంలో ఆ విధంగా అన్నాడో లేదో, వెంటనే యేసు ప్రభు ఇంటికి కూడా వెళ్ళలేదు. వెంటనే తన దాసుడు స్వస్థపరచబడ్డాడు. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఈ ఒక ఉదయకాల సమయంలో ఒక మాట మిమ్మల్ని అడగాలని ఆశ కలిగి ఉన్నాను. ఏమనంటే, అయితే మాట మాత్రం సెలవిమ్ము, అప్పుడు నా దాసుడు స్వస్థపరచబడును అని తన అన్న విధముగా నీవు అనగలవా? ఒక్క మాట మాట్లాడయ్యా చాలు. నీ మాటలో జీవముంది, నీ మాటలో మరి సత్యం ఉంది, నీ మాటలో అయ్యా మమ్మల్ని బ్రతికించే ఆ వాక్యము మమ్మల్ని బ్రతికిస్తుంది ప్రభువా అని ఒక్క మాట మాట్లాడితే చాలు అనే ఆ గొప్ప విశ్వాసము నీకుందా? అయితే ఇప్పుడే ఒకసారి పరీక్షించుకో, ఎటువంటి విశ్వాసములో ఉన్నావు నా ప్రియ సహోదరి సహోదరుడా? యేసు ప్రభువారినే ఆశ్చర్యపరిచే విశ్వాసం నీలో ఉందా? యేసు ప్రభువారినే ఎంత గమ్మత్తుగా ఉంది ఈ మాట కదా. యేసు ప్రభువారే ఆ మాట విని, ఆయన పలికిన ఆ పలుకుని విని ఆశ్చర్యపడ్డాడంట. అయితే నీవు నా ఇంటికి రావడానికి నేను పాత్రను కాను, అలాగని చెప్పి నేను కూడా నీ యొద్దకు రావడానికి నేను పాత్రులను కాను, అయితే ఒక్క మాట మాట్లాడు చాలు అని అంటున్నాడు. నా ప్రియ సహోదర సహోదరుడా, అటువంటి గొప్ప విశ్వాసంలోకి ప్రభు మనల్ని నడిపించునుగాక. ఆమెన్, ఆమెన్.